గ్రామస్తులందరూ కూడా మరి ఇక్కడ చైర్లు
మయం చేసి మొత్తం రాష్ట్ర ఆర్థిక అభివృద్ధిని కొల్లగొట్టేశారు, సర్వనాశనం చేశారు. అయినప్పటికీ ఇది గాడిలో పెట్టవలసిన పరిస్థితి ఎంతైనా ఉంది. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు నిరంతరం ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం పాటుపడతా ఉన్నారు. ఎట్టి పరిస్థితిలో ఈ 5 సంవత్సరాల్లో, రాబోయే 5 సంవత్సరాల్లో మనం స్వర్ణాంధ్ర ప్రదేశం చూడబోతా ఉన్నాం. అలాగే ఈ 5 సంవత్సరాల్లో కూడా స్వర్ణ రామచంద్రపురం నియోజకవర్గాన్ని చూడబోతా ఉన్నాం. అందులో ఏ విధమైన సందేహం లేదు. అలాగే ఇంకా ఇళ్ల స్థలాల విషయానికి వస్తే 323 ఇళ్ళకు గాను 142 మందికి సరిపడా స్థలం ఉంచుకుని మిగతా 181 మందికి కావాల్సిన స్థలం సేకరించాలి. కాబట్టి ఈ ఎన్డీఏ కూటమి సభ్యులందరికీ కూడా చిన్న విన్నపం, ఈ యొక్క మిగిలిన 181 స్థలాలు కూడా ఈ పాత ప్రభుత్వంలో స్థలాలు కాబట్టి సెంటున్నర వస్తాయి. కాబట్టి అవి కూడా ఈ 181 మందికి మనం ఇవ్వాల్సిన బాధ్యత పూర్తిగా అప్పుడు వైసీపీ కానీ సానుకూలంగా ఉన్న వ్యక్తులకి 142 మంది వ్యక్తులకి ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు మన బాధ్యత మన ఎన్డీఏ కూటమి సభ్యులందరికీ కూడా ఈ 181 మరి ఇవ్వాల్సిందిగా ఎన్డీఏ కూటమి సభ్యులకి మాత్రం చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఇంక సర్పంచ్ గారు మన వైసీపీ కాబట్టి మరి దీన్ని మనం గతంలో వాళ్ళ హయాంలో 141 ఇచ్చారు కాబట్టి ఇంక ఒక్క పట్టా కూడా వైఎస్ఆర్సీపీ అర్హులు ఉన్నా కూడా ఇవ్వకూడదని నా మనవే, అందులో సందేహం లేదు. మిగతా 181 కూడా ఎన్డీఏ కోసం కష్టపడిన కార్యకర్తలు ప్రతి ఒక్కరికి ఇవ్వాలి. అదేవిధంగా ఇంక పెన్షన్ల విషయానికి వస్తే పెన్షన్లు ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే వైసీపీలో అనర్హులకు కూడా పట్టాలు ఈ పెన్షన్లు ఇవ్వడం జరిగింది. అలాంటి పెన్షన్ అలాగే ఈ 142 మందికి ఎవరికైతే పట్టాలు ఇచ్చారో అనర్హులు ఎవరున్నారో మొత్తం క్లియర్గా అనర్హులు ఎవరున్నారో చూసి, ఎందుకంటే చాలా చోట్లకి చాలా గ్రామాల్లో బిల్డింగ్లు ఉన్న వాళ్ళు కూడా స్థలాలు.